ఏ పిక్కలు పదివేలు వేసాను పిక్కలు. ఏ పదివేలు వేసారు చూడండి. పిక్కలు, తెలపర్ర, తేజాలు, చిన్న చిన్న లాట్లు మూడు బస్తాలు, అందువల్ల పదివేలు ఇచ్చేస్తున్నారు. ఈ షార్కులు చూడండి, గర్భాలు పోయినాయి. మీడియాలో గర్భాలు పోయినాయి. డ్యామేజ్ క్వాలిటీ అంటారు, డ్యామేజ్. పది పదకొండు వేలు రాశారు. నేను చెప్పేది ఇది. మరి పదివేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు అన్నాయి. పదహారు వేల ఐదు వందలు అడిగారంటండి. Romi two six best best అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. పదిహేడు వేలు ట్రై చేస్తుంటే రావట్లేదంట. రోమి టూ సిక్స్ బెస్ట్ అంతే. ప్యూర్ ఎల్లో రాలేదు మళ్ళీ, ఎల్లోనే అని ప్యూర్ ఎల్లో రాలా. పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు వేసారు. పదహారు వేల ఐదు వందలు వేసారు. ప్యూర్ ఎల్లో అయితే కాదు, ఆడాడ ఆరా నుంచి టైప్ కూడా తగులుతున్నాను. కాబట్టి ఆర్మూర్ టైప్ కదా, కొద్దిగా రేట్ ఎక్కువ, ఘాటు ఉండిద్ది దీంట్లో. బెస్ట్ అండి బుల్లెట్. పద్నాలుగు వేలు వేసారంట. కలర్ అబ్బు ఏముందిలే కలర్ బెస్ట్ అంతే. Colour highlight, light colour, medium best. Kurnool D D medium best అంతే. లైట్ కలర్, థమ్స్అప్ కలర్ వస్తే బాగున్నాయి, light colour.
రాసుకో, పదమూడు రాసుకో. పదమూడు.
Deluxe number five, excellent quality, దేశవాడు.
బాగుందా ఇది?
వన్ సెవెంటీ వేశారు, పదిహేడు వేలు వేశారు. త్రీ ఫోర్ వన్ ఒరిజినల్. చమక్కు కూడా ఉంది, బాగుంది అసలు చమక్కు మాత్రం. డీలక్స్ పదిహేడు వేలు వేశారు. ఇది original two two three four one, oil shade ఎక్కువ ఉంది దీంట్లో, చమక్కు ఎక్కువ ఉంది దీంట్లో.
Guntur wonder best, Guntur wonder three four one three four one crossing కింద థమ్స్అప్ కలర్ వచ్చింది. ఇది గుంటూరు వండర్ అంటే best, medium best, medium best కింద three four one medium best కింద వచ్చింది. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేశారు. కలర్ మాత్రం highlight. Three four one medium best కింద కొన్నారు. గుంటూరు వండర్ బెస్ట్ అండి. నంబర్ ఫైవ్ పదిహేను వేలు వేశారు. దీంట్లో ఏంటంటే మైనస్ ఉందండి, చెబుతాను. ఇది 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 ఉంది, నేను సైజ్ తక్కువ ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి దీంట్లో. ఇగో ఇవి తెల్లపర వదిలేస్తే ఇదేమో సైజ్ తక్కువ ఉంది. మళ్ళీ సైజులు ఉన్నాయి చూడండి, మళ్ళీ సైజులు ఉన్నాయి బెస్ట్లు. ఇది పదమూడు వేల ఐదు వందలు వేశారు బెస్ట్ టూ జీరో ఫోర్. ఇదేమో మీడియం బెస్ట్, కానీ రంగులు చూసారా, సూపర్ రంగులు, థమ్స్అప్ కలర్ రంగులు సూపర్ ఉన్నాయి. ఇది పన్నెండు వేల ఐదు వందలు, ఇదేమో పదమూడు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ బెస్ట్లు ఇది కలర్లు హైలైట్. మీకు కావాలంటే ఇటు చూడండి కలర్, థమ్స్అప్ కలర్. ఈ పౌడర్కి బాగా వాంటింగ్. ఎక్కడన్నా కాయ ఇవి తగులుతున్నాయి, ఇవి తగులుతున్నాయి, మరీ లైట్ కలర్ తగులుతున్నాయి. Dark colour size, dark colour వచ్చింది, ఇదే ఇదే కలర్ ఉంటే పోయేది, అవి కూడా తగులుతున్నాయి. బెస్ట్ కింద వచ్చింది. పదహారు వేలు రాశారు. త్రీ ఫోర్ వేరే అండి బెస్ట్ పదమూడు వేలు రాశారు. బాగుంది కలర్, భలే ఉంది. బెస్ట్ కుబేర. ఆర్మూరు డీలక్స్ అండి, పదమూడు వేల ఐదు వందలు వేశారు. వేశారండి పదమూడు వేల ఐదు వందలు. నేను రెండు మూడు చోట్ల కూడా చూశాను. డీలక్స్ ఆర్మూరు పదమూడు వేల ఐదు వందలు రెండు మూడు చోట్ల పడ్డాయి, చూశాను వాస్తవం. పోయిన వారం లేదు కానీ ఈ వారం పదమూడు వేల ఐదు వందలు వేశారు. బంగారం డీలక్స్ పదిహేను వేలు వేశారు. బా చమక్ సూపర్, పదిహేను వేలు వేశారు. చమక్ హైలైట్ అసలు.
డీలక్స్ అండి టూ జీరో ఫోర్ త్రీ పదిహేను వేలు రాశారంట. ఒరిజినల్ చూడండి, ముడతట్టుందో, గజ ముడత ఉంది. కలర్ కూడా అసలు సూపర్. ఇక ఇట్లుండిద్దండి two zero four three original. ఇదిగో ఇలా ఉండాల టూ జీరో ఫోర్ త్రీ అంటే ఒరిజినల్ డీలక్స్. పదిహేను వేలు వేసారు. కలర్ కూడా భలే ఉంది అసలు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాను కోమలి అండి, రెండు మిక్సింగ్ ఉన్నాయి. ఇది కోమలి బెస్ట్ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు రాశారు. కోమలి బెస్ట్ అంతే, పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు రాశారు. బెస్ట్ కోమలి, తలపర లేదు ఏం లేదు. కోమలి
ఎటు వాళ్ళు వేసారు.
అదేలే బెస్ట్ సూపర్ టెన్ అండి.
అయ్యేమో యాభై ఏడు వేలు.
బెస్ట్ సూపర్ టెన్ ఇది పదహారు వేలు రాశారంట. సూపర్ టెన్ బెస్ట్ పదహారు వేలు రాశారంట. కలర్ కూడా డార్క్ వచ్చింది. ఎనిమిది వేలు ఒకళ్ళు, ఎనిమిది వేల ఐదు వందలు ఒకళ్ళు రాశారంట. ఆరు ముహూర్తాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు ఎవరైతే వాళ్ళు. ఈ రెండు బస్తాలు అంతే. రంగులు ఉన్నాయిలేండి, దాంట్లో ఎరుపు తగులుతుంది దాంట్లో. ఇవి తగులుతున్నాయి. ఇవి కూడా అంతే, తొమ్మిది వేల ఐదు వందలే రాశారు. పదివేలు ట్రై చేస్తున్నారు కానీ రావట్లేదంటే ఎవరు. పదివేలు వేస్తున్నారు ఏదైనా చిన్న చిన్న లాట్లు అయితే, ఇవన్నీ పెద్ద లాట్లు. ఏతాలండి, రంగులు లేవు.
నూట ఐదు.
తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు రాశారండి. తొమ్మిది వేల ఐదు వందలు రాశారు. రంగు ఉన్నాయి రంగు లేని రెండు కలిపి పదివేలు చెబుతుంటే రాలా. డీలక్స్ అండి తేజ సన్నకత్తి, కలర్ కూడా బాగుంది. పద్దెనిమిది వేల రెండు వందలు రాశారు.
ముప్పై ఒక్క బస్తా తీయ్యా ఇక్కడ.
డీలక్స్ సన్నకత్తి చూడండి బాగుంది. రంగు కూడా డీలక్స్, రంగు కూడా హైలైట్
ఎనభై ఐదు వేసాము, ముగ్గురు రాశారు. ఎయిటీ ఫైవ్ అయిపోయింది.
బాగుందండి క్వాలిటీ. చెబుతున్నారు మళ్ళీ పద్దెనిమిది వేల ఐదు వందలు. క్వాలిటీ డీలక్సే కానండి, చమక్కు లేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడి పద్నాలుగు వేల ఐదు వందలే రాశారు. పదిహేను వేలు రాయమంటే ట్రై అవ్వట్లా. కలర్ ఓకే, చమక్కు లేదు కాబట్టి పద్నాలుగు వేల ఐదు వందలే పడింది. ట్రై చేస్తుంటే రావట్లా పదిహేను వేలకి ఎవరు. డీలక్స్ బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, మూడు రేట్లు పడ్డాయి బెస్ట్లు. త్రీ థర్టీ ఫోర్ సైజు ఉన్నాయి. ఈ టూ సెవెన్ ఫైవ్ లేదంటే సీనా సూరజ్ నైన్టీన్ ఏమంటారు చూసారు, అవి బెస్ట్లు. పన్నెండు వేల ఐదు వందలు వేసారు. లో అదే కౌంటర్ సేల్ కొనేవాళ్ళు, కౌంటర్ సేల్ కొంటారు కదా, లైట్ కలర్ సూరజ్ నైన్టీన్ అనుకుంటా, ఇది లైట్ కలర్ బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు వేసారు. పోయిన సంవత్సరాన్ని అండి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. రంగు మాత్రం థమ్స్అప్ కలర్ ఉంది. ఒకళ్ళు పదివేలు వేశారంట. థమ్స్అప్ కలర్ ఉండేపటికి పౌడర్ మిల్లు ఆర్డర్ ఉన్నోళ్ళు పదివేలు రాశారు. రంగు మాత్రం థమ్స్అప్ కలర్, తలపరున్న థమ్స్అప్ కలర్. ఇది చూడండి, చూసారా కలర్ థమ్స్అప్ కలర్ బాగుంది. తెలపరలే తలపర ఉన్నా కూడా థమ్స్అప్ కలర్. మీడియాలో ఆరుమూరు పదకొండు వేలు వేశారు. పదివేల ఐదు వందలు ఒకళ్ళు, పదకొండు వేల ఒకళ్ళు, ఇద్దరు రాశారు. మీడియాలు ఆరుమూరు. క్లాసిక్ బెస్టే అండి, పన్నెండు వేల ఐదు వందలు వేశారు. బెస్టే పన్నెండు వేల ఐదు వందలు వేశారు. చమక్కు కూడా బాగానే ఉంది, బెస్టే కాబట్టి క్లాసిక్. ఏం బెస్ట్లే కానీ నిండు రకాలు, నిండు రంగే కానీ కొద్దిగా డార్క్ వచ్చింది. మీడియం బెస్ట్లే, సైజ్ తక్కువ ఉన్నాయి. కొద్దిగా ఎక్కడన్నా కాటకాయ ఉంది. పదమూడు వేల ఐదు వందలే రాశారంట, పద్నాలుగు వేలు రాయాల. చమక్కు లేదు, మెయిన్ ఏంటంటే వీటిలో చమక్కు లేదు. కలర్ నిండు రంగే కానీ తెలపర ఉంది, డార్క్ కలర్. మీడియం బెస్ట్లే నిండు రంగులు. ఫైవ్ డబల్ సెవెన్ అండి డీలక్స్, అల్లే ఉంది సైజు. పద్నాలుగు వేలు రాశారు ఫైవ్ డబల్ సెవెన్ డీలక్స్. ఎక్కడన్నా లోటు తగిలింది, అన్ని చోట్ల తగలట్లేదు కానీ తగిలింది ఎక్కడో లాటు. తేజలాగా ఉందిలేండి షార్క్ ఇది, సన్న టైపే, పదహారు వేలు రాశారు. తేజలో మిక్స్ అయ్యే వాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. షార్క్ ఇది, తేజ కాదు. కాబట్టి సన్న వీడు చూడండి, షార్కే, తేజ అయితే కాదు. చూసారా, కొంచెం సన్నవీడే ఇది కూడా. ఇది కొద్దిగా లావు ఉన్నా కూడా అది కూడా అదే రేట్ రాశారు, పదహారు వేలు రాశారు. షార్కులు ఇది మీడియం బెస్టే, నిండు రంగు కాబట్టి సైజు ఉంది చూసారా, నిండు రంగు పదిహేడు వేలు రాశారు. ఇంకంతేనండి మీడియం బెస్ట్, ఇంకా పదిహేడు వేలు అంతకుమించి రాయట్లా. నిండు రంగులు ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. ఆరుమూరు బెస్ట్ సైజ్ తక్కువ, పన్నెండు వేల ఏడు వందలు, పదమూడు వేలు బెస్టే కానీ సైజ్ తక్కువ, పన్నెండు వేల ఏడు వందలు, పదమూడు వేలు. ఇది బాగా సైజ్ ఉంది, ఇది బెస్ట్. లైట్ రంగు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు, కానీ హడావిడి ఉంది, రేట్లు అంత మించి కొనట్లా. ఎక్స్పోర్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు కొంటున్నారు బెస్ట్లు. ఈ మీడియా పదిహేను వేల ఐదు వందలు వేసారు, బాగున్నాయి. మీడియా లైట్ కలర్ ఎక్స్పోర్ట్ వాళ్ళు,
ఫోర్ లేవండి అసలు.
Medium light colour.
One zero eight one తాళ్ళు డీలక్స్ తాళ్ళు ఏడు వేల ఐదు వందలు వేసారు. వన్ జీరో ఎయిట్ వన్ దాంట్లో చూడండి, బాగున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ ఏడు వేల ఐదు వందలు వేసారు. సూపర్గా ఉంది రంగు.